హలో ఇది నేనే చిన్నప్పటి నుండి నేను ఎన్నో విజయాలు సాధించాను వద్దులే వీటిని ఇక్కడితో మర్చిపోదాం ఒక ప్రాజెక్ట్ పని మీద నేను మెట్రోపాలిటన్ సిటీకి వచ్చాను మీరు చెప్పిందో చేసిన స్వామి నేనేం చెప్పాను రా మేము ఉండేది అరవై మంది మాకు కూడా పని రాదు నువ్వే నేర్పించి వాడుకుంటే వాడుకో సార్ మనకు అంత టైం లేదు మరి వేరే ఆప్షన్ లేదు ఆల్రెడీ దరిద్రాన్ని స్కూల్ గోడలు మీరు చూసాం మళ్ళీ ఇక్కడ అవసరమా చెప్పు నీకు అర్థం కాదు మేస్త్రి మేస్త్ర మేస్త్ర మా ఊర్లో ఈ పని చేసి ఉంది అంటారు అవును సార్ మేస్త్రి అని అంటారు సార్ మీరు చదివిన చదువుకి చేసే పనికి ఏమైనా సంబంధం ఉందా మన దేశంలో ఇంజనీరింగ్ చదివినోడు ఒక్క డాక్టర్ పని తప్ప ఏ పనైనా చేయగలం ఆ ఊర్లో వాళ్ళు నన్ను ఎంత గౌరవంగా చూసుకున్నారంటే మీరు స్క్రీన్ తిప్పకండి నేనే తిరుగుతాను దరిద్రానికి ఆ ఊరు మొత్తానికి ఒకే అమ్మాయి మురుకని లవ్స్ రాజా పడని లవ్స్ రాజా రాజా ఇంట్లో పాల్పోయాల రేపు రాజాకి పూలు కోయాల రాజాని ప్రేమించాల రాజా ఫస్ట్ క్లాస్ లో పాస్ అయినదే ఇంటికే రాజా ఎవరు సార్ పరిస్థితుల్లో రాజా ఈ అరవై మందిలో ఒకరిని పెండ్లు చేసుకోవాలా వెయ్యి అవద్దాలడని ఒక పెళ్లి చేయమన్నారు మనం రెండు ఆడదాం మీరు ఆడరా సార్ నా కథలోని పాత్రలు సన్నివేశాలు నా కల్లో కూడా నన్ను వెంటాడుతూ ఉంటే ఏంటి పిల్లలు ఇదంతా కొంప తీసి మనం పోయి స్వర్గానికి కానీ వచ్చామేంటి ఊరుకోండి సార్ మీరు చేసే సాయానికి స్వర్గం డోర్లు కాదు కదా కిటికీలు కూడా తేరం